మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ జిల్లా పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ పోస్టర్ను ఆవిష్కరించి సన్నాహక సమావేశంలో సత్యవతి రాథోడ్ దశ దిశ నిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహబూబాబాద్ నియోజకవర్గం నుంచి పదివేల మందిని తరలించాలని, నేతలు ఎవరు ఆషామనిషిగా తీసుకోవద్దని, ప్రతిష్టాత్మకంగా తీసుకుని సభను విజయవంతం చేయాలన్నారు. మన కుటుంబ సభ్యులు వేడుకకు ఏ విధంగా పోతామో రజతోత్సవ సభకు కూడా అదే విధంగా రావాలన్నారు. మరోసారి రాష్ట్రంలో మళ్లీ కేసీఆర్ పాలన రావాలని ప్రజలు కోరుకుంటున్నారన్నారు. కాంగ్రెస్ పాలనలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, దేశంలోనే పదిహేను నెలల కాలంలోనే ప్రజాదరణ కోల్పోయి అపఖ్యాతిని మూటగట్టుకున్న ప్రభుత్వంగా కాంగ్రెస్ ఖ్యాతి గడించిందని విమర్శించారు. ఈ సన్నాహక సమావేశంలో ఎమ్మెల్సీ తక్కెళ్లపల్లి రవీందర్రావు, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్, బీఆర్ఎస్ నేతలు పాల్గొన్నారు.
పోతారు. ఇంకో ముప్పై యాభై సీట్ల ప్రైవేట్ బస్సులు మనకు దొరికినాయి. దాంట్లో నుంచి కూడా మళ్ళీ పదిహేను వందల మంది పోతారు. మూడు వేలు నల్ నలభై బస్సులు నలభై సీటర్లే ఇస్తా అన్నారు. దానికి ఎంతమంది పోతారు అనేది వాటికి నలభై మంది అని అంటే రెండు వేల మంది, ఐదు వేల మందికి బస్సు ఏర్పాటు. నాయక్ గారు అన్నారు, రవీంద్రరావు గారు అన్నారు, గ్రామాల నుంచి టాటా మ్యాజిక్లా, టాటా ఏసీలా, లేకపోతే టాటా క్రూజర్లా, డీసీఎంలా మనం మాట్లాడుకోవాలి. నాయకుల బండ్లు కాకుండా మాత్రమే పదివేల మందిని తరలించే ఏర్పాట్లు మనం సీరియస్గా చేసుకోవాలి. ఇప్పుడు మేము పోస్టర్ ఆవిష్కరిస్తాం. అన్ని గ్రామాల్లో వాటిని గోడలకు అతకబెట్టాలి. అన్ని గ్రామాల్లో బీఆర్ఎస్ పార్టీ గద్దెలు సరిగ్గా ఉన్నాయా, ఎక్కడన్నా లేకుంటే కొత్తగా నిర్మాణం చేసుకోవాలి, ఉన్న వాటికి రంగులేయాలి. బయలుదేరే ముందు జెండా ఆవిష్కరించి ఇరవై ఐదేళ్ల రజతోత్సవాన్ని బ్రహ్మాండంగా నిర్వహించుకొని రావాలి. అక్కడ బంటింగ్స్ కానీ జెండాలు కానీ మీరు పెట్టుకునే వెహికల్స్ కట్టుకునే జెండాలు పార్టీ ఇక్కడి నుంచే మీకు పంపిస్తుంది. అలాగే నా ఉద్దేశంలో మనకు బూత్ కమిటీలు ఉన్నాయి, బూత్ బాధ్యులు ఉన్నారు. ముప్పై ఆరు మహబూబాబాద్కు సంబంధించి ముప్పై ఆరు వార్డులలో యాభై మంది అనుకుంటే ఒక వార్డులో వంద మంది రావచ్చు, ఒక వార్డులో పది మంది రావచ్చు. ఆ పది మంది పేర్లు కూడా అంటే మనం రాసుకోవడం గొప్ప విషయం, పెద్ద విషయం కాదు. వంద మందిని కూడా మనం రాసుకోవచ్చు. గ్రామాల్లో కూడా బూత్ల వారీగా యాభై మంది వస్తారా, నలభై మంది వస్తారా రాసుకుంటే పోయే పది పదకొండు వేల మంది పేర్లతో సహా మనం అధిష్టానానికి తెలియజెప్పే అవకాశం ఉంది. దాన్ని మీరు మనసు పెట్టి చేయగలిగితే మనకు వేరే పనులు లేవు, వ్యవసాయం పనులు కూడా అయిపోయినాయి.
కాబట్టి ఈ పని మీద కార్యకర్తలు శ్రద్ధ పెట్టి, దీన్ని మనసు పెట్టి, మన ఇంట్లో కార్యం ఉంటే ఏ విధంగా మనసు పెట్టి చేస్తామో, మన ఇంట్లో కొడుకు బిడ్డ కొడుకు పెళ్ళో బిడ్డ పెళ్ళో అన్నదమ్ముల పెళ్ళి ఉంటే ఎట్లా చుట్టాల లిస్ట్ రాసుకొని కార్డులు ఇస్తామో, ఎల్కతుర్తి సభను కూడా అంతే జయప్రదం చేయటానికి, కేసీఆర్ గారి నాయకత్వాన్ని మళ్ళీ తిరిగి బలపరచడానికి మేము వస్తున్నామనే విధంగా ఈ పది పదకొండు వేల పేర్లు కూడా మనం నమోదు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి తగిన ఏర్పాట్లు వాళ్ళ టౌన్కి సంబంధించి ముప్పై ఆరు వార్డులలో టౌన్ పార్టీ కమిటీ ఉంది. ఇప్పటి వరకు పరిపాలించిన మరి మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, ఉత్సాహంగా ఉండే కౌన్సిలర్లు అందరూ ఉన్నారు. పార్టీ అధ్యక్షులు, పార్టీ సెక్రటరీతో పాటు వార్డు బాధ్యతలు ఉన్నారు. వాళ్ళతో ఒక జాయింట్ కమిటీ వేస్తాం. మండల పార్టీకి సంబంధించి అన్న తెల్లసీన్ గారు, గతంలో పార్టీ ఏ కార్యక్రమాలు ఇచ్చినా సోదరుడు అశోక్ గారు, సీను గారు, కేఎస్ఎన్ రెడ్డి గారు, రంజిత్ గారు బాధ్యులు అయినరు, ఎప్పుడు మంచి పని చేస్తున్నారు. ఇవాళ కూడా అట్లనే ఏ ఏ గ్రామం నుంచి ముగ్గురా ఐదుగురా మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు పార్టీలో ప్రముఖంగా పనిచేసే.